వచ్చే అసెంబ్లీ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఏడు ఎంబీఎస్పీ కులాలకు ప్రత్యేక ఎంబీఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని బైరి వెంకటేశం కోరారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంబీఎస్పీ కులాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఎంబీఎస్పీ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలన్నారు. ధృవీకరణ పత్రాలు తహసీల్ ద్వారా తహసీల్దార్ ద్వారా ఇవ్వాలని, ఏప్రిల్లో జరిగే మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ బాధ్యతలు ఈసారి ఎంబీఎస్పీ కులాలకి అప్పగించాలని ప్రభుత్వాన్ని వెంకటేశం కోరారు.
వర్గాలైనటువంటి యాభై ఏడు ఎంబీఎస్సీ కులాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ ఈ బడ్జెట్ సమావేశాల్లోనే ఈ కార్పొరేషన్కి సంబంధించినటువంటి వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని చెప్పేసి ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితిగా ఇలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మేరకు గతంలోనే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి కూడా మా మా సంఘం పక్షాన మేము వారికి రిప్రజెంటేషన్లు కూడా వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ పరిపాలన జరగబట్టి ఒక వన్ ఇయర్ గడిచిపోతా ఉన్నది. మరి ఈ ఇంకా ఈ ఈ విషయంలో తాత్సారం చేయడం వల్ల ఇలా ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నటువంటి యాభై ఏడు కులాలన్నీ కూడా మిగతా అన్ని అవకాశాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే మాకు సంబంధించినటువంటి యాభై ఏడు ఎంబీఎస్సీ కులాల కార్పొరేషన్ను ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దళితుల్లో అట్టడుగు వర్గాల